హాయ్ ఫ్రెండ్స్, టుడే వచ్చేసి మనం tamota rasam ఎలా తయారు చేయాలో టేస్టీగా ఈ కొలతలతో చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ ప్యాన్ పెట్టుకోవాలి, స్టవ్ వెలిగించుకొని. నేను వచ్చేసి స్మాల్ గిన్నె తీసుకున్నానండి. ఎందుకు అంటే ఓన్లీ మా బాబుకి ఒక్కటే నేను rasam పెడుతున్నా. ఆయిల్ హీట్ అవుతూనే తెలవాయిలు, ఆవాలు, జీలకర్ర పోపు యాడ్ చేస్తున్నాను. కొద్దిగా ఒట్టిమిరపకాయ యాడ్ చేశా. ఇంగువ, కరేపాకు. ఇంగువ మేము తినము అనేవాళ్ళు స్కిప్ చేసేసేయండి. తర్వాత మగ్గుతూనే మనము టమోటాలు వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేస్తున్నా త్వరగా మగ్గుతాయని. టమోటా మగ్గినాకనే వాటర్ వేస్తే చాలా టేస్ట్ ఉంటుందండి. అది తెలియక టమోటాలు తర్వాతకి వేస్తూనే వెంటనే వాటర్ వేస్తూ ఉంటారు, అలా వేయకూడదు. చూడండి టమోటాలంతా మగ్గిపోయాయి చూడండి. ఇప్పుడు నేను వచ్చేసి వాటర్ యాడ్ చేస్తున్నా. ఒక పెద్ద గ్లాస్ అంటే కాఫీ గ్లాసులు ఒక 3 గ్లాసెస్ యాడ్ చేయండి. ఒక లావు టమోటాకు, చిన్నవి 2 టమోటాలు అయితే ఓకే. చింతపండు కొద్దిగా వేస్తున్నాను, లెమన్ అంతా, మరి స్మాల్ లెమన్ అంతా. కొద్దిగా పసుపు యాడ్ చేస్తున్నానండి. సాల్ట్ తగినంత వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి బెల్లము. నేను మా బాబుకు కొద్దిగా బెల్లం ఎక్కువే వేస్తాను. కారం పొడి అంటూ యాడ్ చేయనండి. ఒకవేళ మీరు యాడ్ చేసుకునేటట్లయితే rasam పొడి తగ్గించుకోండి. నేను వచ్చేసి rasam పౌడర్ చాలా వేస్తాను, అంతే. కారం పొడి అంటూ వేసాను. మా బాబు చిన్న బాబు కదా, అందుకు. కొత్తిమీర ఇలా చేసుకుంటే చూడండి స్మెల్ అయితే చాలా బాగా వస్తుందండి. ఈ కొలతలతో చేసుకోండి, టేస్టీగా పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. Okay, bye friends, subscribe my channel. Next వీడియోతో మరీ కలుద్దాం.